హే ఈస్ వెల్కమ్ బ్యాక్ టు మై చాలెల్ ఎంచారు మాతెల ఐ హోప్ మాతెలా ఖుషిట్లవే అంచే కోడతూ అయితే బ్లగ్ ఎంచను ఫుల్ గళిడు ఇలా వెదర్ అంచే తోజోనుండు ముల్పడు అంచ శాట పోవదుల ఎంకలు అంచ బలి అల్ప ఇంచు తూకా అల్ప ఇంచ క్లైమేట్ ఎంచు గాళి ఇప్పుణ ఇంచుణందు తూక ఎవ్రి టైమ్ అల్ప పోనగా ఇంకా చలి జాస్తి ఆపును ఇంకంత జాస్తి కొడుతు కుళ్ళే ఆపు చాలా అయికి సరే ఆయన జాకెట్ మాత్ర పతాయి కుల్లుగా పండుదంతా కొడుతు అంత తులక బలి పోయి నీకుల బలేంకల్గు షార్ట్ ఏం చెప్పండి తూ కదే వస్తు గాలి ఉండు తులే ఇన్ని గాలి ఉండు స్నాక్స్ మాత్ర ఇల్లడే ఉండు గుర్తు పేర రిటర్క్ నేను ఎస్ సీత హేర్ స్టైలు చేంజ్ అంతా దయపడినా ఇంచో గాళి ఉండు బందూ ఎరతే కోడదానే అదే ఇంక అయితే నీ ఇంచా జస్ట్ పోనీ గట్టి అయితే అంతే మరి నకులు లూల్లు అంచు పోయారు దాని నా పింట్ ఇంచు మధ్య రూపించి తూక వేయమంటే అంటే బైతే జయరు నల్ల ಗಾಳಿ ಭಯಂಕರ ಗಾಳಿ ಉಂಟು ನೆಟ್ಟಲ್ಲ ಶೀತ ಲೆಕ್ಕ ಒಂದೊಂದು ತಾಯ್ ಒಂದು ಗಾಳಿ ಮಸ್ತ್ ಚಳಿ ಒಂದೊಂದು ಏನ್ ನಡ್ತೋಗ್ಬೋದು i want to get a jira copy and that message is a lot ऑरेंज होता है फर्स्ट तेंको इधर हम तो पूरा डाल देंगे वहाँ का इधर फ्रेश शायद

భారీ ఇష్ట ప్లేస్ ఫోటోస్ ఎత్తపోల్ తీర్తెలక మెలనే పోడు చూడు తిర్త్నట్

భారీ ఇస్తా నెట్టా బగ్గొంది పోండి గుర్తున్నదే లాస్ట్ టైం వీడియో పార్ద నైట్ గుర్తిచ్చి నేట బెండ్ అది పోదు అమ్మ అల్పరి ఇచ్చేది పోదు బాల్ జారితే

మాత్రండే స్నా పత్రండే వాళ్ళ కుళ్ళు చడి ఉంది இடி ஃபுல் சலாட் என்ன ஃபேவரட் பிளேஸ் ஷாக்கி ಗಾಡಿ ಬರ್ಕೊಂಡು ಹಲ್ಬಾರ್ದು ಒಂಟದ ದಾನಿ ಆದಿಪ್ಪು ತಂಬರೆ ಬರ್ತೀನಿ ಚಿಪ್ಸ್ ಸಮೇತ ಗಾಳಿಗೆ ನಾವು ತಿನ್ನೇರ ಅಲ್ಲ ಚಯರ್ಪುರ ಪೋನ್ ಉಂಡು ಗಾಳಿಡು கேமல் மாத போதே நித்து வரோம்

అని మన ఫుల్ వ్యూ ఎడ్డమ్ ఫోటో బా సక ఫ్ మంచి నుంగదోడ్ అంత

bad <perce composition in Deutschland> netto <smulch> <slurga>

ఇతంగల్ రిటర్న్ పోన లంగుల పార్క్ మక్సెల్ విచ్ ఆల్పెన్స్ అంత తొలు విచ్ అండిని బొక ಜಾస్తి లెంగ్త్ లాగా ఇతంగ ఈ కేలోటి రన్ని కోనిస్తా అందా కింగ్ ఫిష్ కింగ్ ఫిష్

ൂതുണ്ടൂര ബീച്ച് പോലെ സിങ്കോല തൂയാടെജ് തൂക്കണ ఇక్కడ బీచ్ నుంచి పోక ఎక్కడ మూరడు తిన్నది ముట్టడిపోతే ఉండిపోయింది తూక హాఫ్ అన్ అవర్ ఉండాలి మోస్ట్లీ అల్ప పోరే మళ్ళీ పోయి